Telangana Times News స్వాగతం. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న బొడ్డుపల్లి సైదులు అనే ఒక ఎస్ఐ ఓ ల్యాండ్ కేసులో రూపాయలు పదివేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మదాని సుభాష్ అనే అతను మాకు ఇరవై మూడో తారీఖు నాడు ఒక కంప్లైంట్ ఇచ్చాడు. దాంట్లో మీర్పేట్ మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ బి సైదులు అని చెప్పేసి ఫోన్ చేసి పిలుస్తున్నాడు. పిలిస్తే వెళ్ళి అతను వచ్చాడని చెప్పేసి ఇక్కడికి వచ్చాక సైదులు ఎస్ఐ తోటి ఏంటి అని ఎంక్వైరీ చేస్తే అతను నజీమ్ షేక్ నజీముద్దీన్ అతని దగ్గర డిసెంబర్లో ఒక టూ హండ్రెడ్ యార్డ్స్ గురించి ఒక ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ కోసం అని చెప్పేసి ఒక అగ్రిమెంట్ చేయించుకున్నాడు, ల్యాండ్ కొంటామని చెప్పేసి. అది లావణ్య పట్ట కాబట్టి అది రిజిస్ట్రేషన్ కాదు, నోటరీ కోసం అని చెప్పి ఆగింది. దాంట్లో ఒక రెండు లక్షల పదివేలు ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చాడు అతను. ఇచ్చాక ఆ షేక్ నజీముద్దీన్ ఒక ఇల్లీగల్ ఇంటెన్షన్ తోటి మళ్ళీ ఈ పేపర్స్ వాపస్ తీసుకోవడానికి ఇక్కడ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యి ఎస్ఐ గారికి కలిసి సైదులు ఎస్ఐ గారితో అతనికి ఫోన్ చేపించేసి, నువ్వు డాక్యుమెంట్స్ వాపస్ ఇస్తావా, ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ వాపస్ ఇచ్చేసి అవి పోయినాయని చెప్పేసి మళ్ళీ దొంగతనం కేసు అవుతుంది, నీకు దొంగతనం కేసు పెట్టి మళ్ళీ జైలుకు పంపాల్సి వస్తుంది అని బెదిరించారు. బెదిరిస్తే అతను భయపడి మళ్ళీ షేక్ నజీముద్దీన్ పిలిపియగానే ఇక్కడికి ఇద్దరు కలిసిపోయి కాంప్రమైజ్ అయిపోయి ఒక లక్ష నలభై వేలు ఎక్స్ట్రా ఇచ్చాడు అతను. ఇతను ఇచ్చిన రెండు లక్షల పదివేలకు మూడు లక్షల యాభై వేలు వాపసు ఇచ్చాడు. దాని వాల్యూ చాలా ఎక్కువగా ఉంది. అది బాధపడి ఉన్నాక మళ్ళీ ఎస్ఐ సైదులు అతను పిలిపించేసి, నీకు అమౌంట్ ఎక్కువ వచ్చింది కదా, అందులో నాకు పార్టీ ఇవ్వాలి, కొంత పార్టీ ఇవ్వాలని అన్నాడు. ఎంత ఇవ్వాలి సార్ అంటే చాలా ఎక్కువ వచ్చినాయి కదా, ఇరవై వేలు అన్ని ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. ఇరవై వేలు ఇవ్వలేను సార్ అని చెప్పేసి అతను ఐదు వేలు ఇస్తానన్నాడు. ఐదు వేలు నడవదని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇంకొక మధ్యవర్తిని ముత్యం రెడ్డి అనే అతన్ని కలిసి అతన్ని తీసుకుని వచ్చాడు పోలీస్ స్టేషన్కి. వీళ్ళిద్దరు కలిసి మాట్లాడారు. మాట్లాడినప్పుడు అతను బీదోడు సార్ పదివేలు ఇస్తాడు అని అంటే సరే పదివేలకు ఓకే అన్నాడు. పదివేల కోసం మళ్ళీ ఒక రెండు మూడు రోజులు టైం తీసుకుని వీళ్ళు బయటకు వచ్చారు. వచ్చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకముందే వీళ్ళే వీళ్ళ సెల్ ఫోన్ ద్వారా ఆల్రెడీ ఇవన్నీ రికార్డ్ చేశారు. ఇక్కడ యాక్చువల్లీ కంప్లైంట్ ఇచ్చాక అది ఏసీబీ అఫీషియల్స్ మేము చేస్తాం కానీ ఇక్కడ కంప్లైంటే రికార్డ్ చేసుకుని తీసుకొని వచ్చాడు పోలీస్ స్టేషన్కి. కాబట్టి కేసు రిజిస్టర్ చేశాము. నిన్న హాలిడే ఉంది. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఆ పదివేల రూపాయలు పైసలు ఇవ్వగానే తీసుకొని జేబులో పెట్టుకున్నాడు. పెట్టుకొని మేమంతా ఇక్కడే నిలబడి ఉన్నాము. ఏ మా ఇన్స్పెక్టర్స్ టీం అంతా కూడా ఇమీడియట్లీ లోపలికి వెళ్ళిపోయి పట్టుకున్నాము. పట్టుకున్నాక చేతులు కడిగిస్తే పింక్ కలర్ వాటర్ కూడా వచ్చేసింది. దాంట్లో నెక్స్ట్ కేసు కూడా రిజిస్టర్ అయ్యి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కోర్టుకి వెళ్ళిపోయింది. అరెస్ట్ చేస్తున్నాము. ఈరోజు ఎంత లేట్ అయినా కూడా మేజిస్ట్రేట్ గారి మీద ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఇంట్లో ఏమంటే ఇంట్లో కూడా ఇస్తాను సార్ వెహికల్.
ఆ, ఎప్పుడైనా కూడా ఇప్పుడు కొత్త ఆర్డర్స్ ఏంటంటే ఎక్కడైనా కూడా ట్రాప్ కేసు అయితే ఇమీడియట్లీ వాళ్ళ ఇల్లు కూడా సెర్చ్ చేయాలి.
ఇంట్లో ఏమైనా దొరికాయా?
ఇంట్లో డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇక వెరిఫై చేస్తున్నారు.
గతంలో ఇతని పైన ఏమన్నా సార్?
గతంలో ఇతను టూ థౌజండ్ ట్వంటీ వన్లో సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఒకసారి సస్పెండ్ అయ్యాడు. అవి కూడా ఇతని ఇంట్లో ఒక ఫైల్ దొరికింది. అది చూస్తే దాంట్లో ఆల్రెడీ కరప్షన్ అలిగేషన్ మీదనే సస్పెండ్ అయ్యాడు. సేమ్ ఇదే ల్యాండ్ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిపోయి పైసలు తీసుకోవడం వల్లనే అప్పుడు కమిషనర్ గారికి కంప్లైంట్ పోయి కమిషనర్ సస్పెండ్ చేశారు.
అంటే ఇక్కడ వేరే ఎవరైనా ఆఫీసర్స్ ఇలాగే చేస్తే కనుక మీకు ఎలా మీరు అప్రోచ్ అవ్వాలి?
వన్ జీరో సిక్స్ ఫోర్ అండి. ఇప్పుడు ఎవ్వరు రావాల్సిన అవసరం లేదు ఆ ఆఫీస్కి కూడా. జస్ట్ వాళ్ళు ఎక్కడి నుంచైనా ఇంటి దగ్గర నుంచి one zero six four call చేస్తే మేమే మా స్టాఫ్ని వాళ్ళ దగ్గరికి పంపిస్తాం. పంపించేసి పోలీస్ స్టేషన్లో ఎలా రికార్డ్ చేయాలి ఏంది వాళ్ళని తీసుకొచ్చి రికార్డ్ చేపిస్తాం, కేసు రిజిస్టర్ చేస్తాం. ఇంతకుముందు లాగా ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అందరు గుర్తుపెట్టుకోండి, వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది ఇప్పుడు దాదాపు అన్ని పోలీస్ స్టేషన్లో అంతా కూడా మేము పేస్ట్ చేసాం. అది వన్ జీరో సిక్స్ ఫోర్ ఆ నెంబర్ గుర్తుపెట్టుకోండి, అది టోల్ ఫ్రీ నెంబర్.
ఎవరు పాల్గొన్నారు? ఎవరు పాల్గొన్నారు?
ఇక్కడ వచ్చేసి మా ఇన్స్పెక్టర్స్ మొత్తం టీంలో ఉన్న నలుగురు ఇన్స్పెక్టర్స్ ఉంటారు, ఒక పది మంది వరకు స్టాఫ్ ఉంటారు, అందరు పాల్గొన్నారు.